గాడెన్ ఫోడ్రోంగ్ ట్రస్టుకు మాత్రమే తన వారసుడిని నిర్ణయించే అధికారం ఉంటుందని టిబెట్ బౌద్ధమత గురువు దలైలామా స్పష్టం చేశారు. తద్వారా తమ చెప్పు చేతల్లో ఉండే కీలుబొమ్మను దలైలామా వారసుడిగా ఎంపిక చేయాలని భావిస్తున్న చైనాకు షాకిచ్చారు. తన మరణానంతరం మాత్రమే వారసుడి ఎంపిక జరుగుతుందని దలైలామా స్పష్టం చేశారు. దలైలామా పునర్జన్మను చైనా రాజకీయం చేయాలని యత్నిస్తోందని విమర్శించారు.
పదిహేనవ దలైలామాను ఎంపిక చేసే హక్కు తమదేనని వాదిస్తోన్న చైనాకు టిబెట్ బౌద్ధమత అత్యున్నత గురువు దలైలామా షాక్ ఇచ్చారు. తన వారసుడిని ఎంపిక చేసే అధికారం గాడెన్ ఫోడ్రింగ్ ట్రస్టుకు మాత్రమే ఉందని తేల్చి చెప్పారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. తాను మరణించిన తర్వాతే తన వారసుడు వస్తారని స్పష్టం చేశారు. రెండు వేల పదిహేనులో ఈ ట్రస్టును దలైలామా ఏర్పాటు చేశారు. రెండు వేల పదకొండు సెప్టెంబర్ ఇరవై నాలుగునే తాను టిబెట్ బౌద్ధ మత పెద్దలు, నాయకులు, ఇతర సంస్థలతో భేటీ నిర్వహించి తన వారసుడి ఎంపిక కొనసాగించాలా అనే అంశంపై అభిప్రాయాలు కోరినట్లు పేర్కొన్నారు. దీనికి అన్ని వర్గాల నుంచి సానుకూల స్పందనలు వచ్చాయన్నారు. స్పందించిన వారిలో టిబెట్ మత పెద్దలు, చైనాలోని వారు కూడా ఉన్నట్టు వెల్లడించారు. తన వారసత్వం భవిష్యత్తులో కొనసాగాలని వారంతా కోరుకున్నట్లు వెల్లడించారు. తాజా అభిప్రాయాల ఆధారంగా గాడెన్ ఫోడ్రింగ్ ట్రస్ట్ మాత్రమే దలైలామా పునర్జన్మను నిర్ణయిస్తుందని, ఈ ప్రక్రియలో మరెవరికీ జోక్యం చేసుకునే అధికారం లేదని తేల్చి చెప్పారు. ఆరు వందల ఏళ్లుగా కొనసాగుతున్న దలైలామా సంప్రదాయం ఒక దశలో తనతోనే ముగిసిపోతుందని పద్నాలుగవ దలైలామా ఆందోళన చెందారు. కానీ ఈ ఏడాది మార్చిలో తన పునర్జన్మ టిబెట్ బయట జరగొచ్చని చెప్పారు. ఇటీవలే దలైలామా తొంభైవ పుట్టినరోజు వేడుకలు ధర్మశాలలో వైభవంగా జరిగాయి. టిబెట్ను గుప్పిట పెట్టుకోవడానికి తమ చెప్పు చేతుల్లో ఉండే కీలుబొమ్మను దలైలామా వారసుడిగా ఎంపిక చేయాలని చైనా ఎప్పట్నుంచో యత్నిస్తోంది. టిబెట్ను పంతొమ్మిది వందల యాభైలో ఆక్రమించిన చైనా పద్నాలుగవ దలైలామాను వేర్పాటువాదిగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వేలాది మంది తన అనుచరులతో దలైలామా భారత్ చేరుకున్నారు. వీరికి భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ స్వాగతం పలికారు. ధర్మశాలలో దలైలామా ఉండేందుకు అనుమతి ఇచ్చారు. టిబెట్ను తన భూభాగంలోకి మార్చేందుకు చైనా ఎన్నో ప్రయత్నాలు చేసింది. ముఖ్యంగా చైనీస్ మూలాలున్న హన్ జాతి ప్రజలు ఇబ్బడి ముబ్బడిగా టిబెట్లో స్థిరపడేలా చేసింది. ఆక్రమణ తర్వాత లక్షల సంఖ్యలో టిబెటన్ చిన్నారులను దూర ప్రాంతాలకు తరలించి వారికి బ్రెయిన్ వాష్ చేసింది. టిబెట్ పీఠభూమిలో విస్తారంగా బొగ్గు, రాగి, క్రోమియం, లిథియం, జింక్, సీసం, బోరాన్ నిక్షేపాలు ఉండటంతో వాటిపైన చైనా కన్నేసింది. టిబెట్పై పట్టు కోసం భవిష్యత్తులో దలైలామా స్థానాన్ని కబ్జా చేయాలని చైనా భావించింది. ఈ దలైలామా ఎంపికలో పంచయిన్ లామా పాత్ర చాలా కీలకం. టిబెట్లోనే ఉండిపోయిన పంచయిన్ లామా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఆయనపై విష ప్రయోగం చేశారని వార్తలొచ్చాయి. పంచయిన్ లామా వారసుడిగా ఎంపికైన బాలుడిని తమ ఆధీనంలో ఉంచుకున్నట్లు కొన్నేళ్ల కిందట చైనా ప్రకటించింది. ఈ ఎత్తుగడలను గ్రహించిన దలైలామా తన పునర్జన్మ టిబెట్ బయట కూడా జరగొచ్చని ప్రకటించారు. దీంతో పాటు వారసుడిని అంటే పునర్జన్మ పొందిన బాలుడిని ఎంపిక చేసే ప్రక్రియ కూడా తమదేనని తేల్చి చెప్పారు.